ఇక్కడే కాదు, గజపుడి తాళగడిల్లి అస్త్రాపురి పట్టం లోపల అత్తగారింటి కాడ నాగవెళ్ళు అన్నాడు. అన్నప్పుడు పోలు మీద ఉన్న కాడ బిడ్డ రూపోదేవికి గుండెలు గుబెళ్ళు అంటన్నాయే అవ్వా, కార్యాల తల్లు అంటున్నాయి అవరా. నాలుగొద్దుల నా ఎల్లంటే కీడు కత్తింది తెలియదు, ఇది మేలు కత్తింది తెలియదే అమ్మా. పూల మీద ఉన్న కాడ రూపవాతో, పూల మీద ఉన్న కాడ రూపవాతి. ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
బ్రాహ్మణయ్య
నేను అందరూ పుట్టలేదా బ్రాహ్మణయ్యా, నేను కొందరు వెలగలేదా బ్రాహ్మణయ్యా,
నీ అందరి వల్ల పుట్టలేదా బ్రాహ్మణయ్య, బ్రాహ్మణయ్య
లగ్గం ఒక్కటైనాది బ్రాహ్మణయ్యా,
ఒక్కడైనాదే బ్రాహ్మణయ్య,
నాకు నాగవెల్లి నడవలేదు బ్రాహ్మణయ్యా.
బ్రాహ్మణయ్య
నాలుగొద్దుల నాగవెల్లి నాగవెల్లి
నాగవెల్లి నాగవెల్లి
నాలుగొద్దుల నాగవెల్లి వచ్చిందంటే అది కీడు కచ్చింది తెలియదు నాయనా, అది మేలు కచ్చింది తెలియదు. పూర్వకాలమందు శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత, గౌతముని కోడలు గాంభీరవాణి, మాధువుల కాడి బిడ్డ మావురాలు ఎల్లమ్మ, గౌండ్లారి బిడ్డ గసారి ఎల్లమ్మకు మరి ఏనాడు గనక గిట్లనే నాలుగొద్దుల నాగవెల్లి వచ్చిందయ్యా. నాలుగొద్దుల నాగవెల్లి వచ్చిన తర్వాత ఆ కన్న తల్లి కన్న కొడుకు చేతుల పరశురాముని చేతుల పడరాని దెబ్బలు పడ్డది, పడరాని మాటలు పడ్డదయ్యా. గట్లా నా బ్రతుకు అవుతుందో అనే బ్రాహ్మణయ్యా,
బ్రాహ్మణయ్య
నా బ్రతుకు అవుతుందో అనే బ్రాహ్మణయ్యా.
నా బతుకు ఐదవనే బ్రాహ్మణయ్య,
ఇక రేణుక శక్తి రేవడి ఎల్లమ్మ దేవత ఎప్పటిక ఎల్లబోసింది గాని నేను నరమానరాలునన్నా నేనున్ననా, నేనెట్ట ఎల్లబోతు బ్రాహ్మణయ్యా.
నేనెట్లా వెళ్ళవద్దు బ్రాహ్మణయ్య,
ఇక పోలి మీద ఉన్న కాడ రూపమాతో
ఉన్న కాడ రూపవతో
మోకాన కొంగు పెట్టే రూపమాది,
కొంగుబెట్టే రూపవతి,
కలకల కన్నీరు బిడ్డ రూపమాతో
నీరు బిడ్డ రూపవతో,
కన్నీరు తీస్తా ఉండే రూపమా.
కన్నీరు ఉండే రూపవా.
ఆ బిడ్డ రూపవతి చూడు ఓరి మీద ఉన్న కాడ ఓ వారి ఒరుతాన్ని మరి ఒరుతంటే అప్పుడు ధర్మరాజు ఒక్క మాట అన్నాడు, అయ్యా వీరచక్ర రాజా, నీ బిడ్డను తయారు చేస్తే నేను అజ్నపురి పట్నం పోతానన్నాడే. మరి ఏ మాట అన్నప్పుడు వీరచక్ర మహారాజు మాతాన్ని కమలాదేవి బిడ్డ దగ్గర ఏడవచ్చిన భార్య వరద ఇద్దరైనా రూపవతి ఏడవకమ్మా, ఈయన రాజుల రాత ఏడినా తప్పది, కాలరాజుల రాత కడిగినా తప్పది. బిడ్డ నీ రాత ఎట్లా ఉన్నాయి అని బిడ్డను దారి ఎత్త ఉన్నాడే దారి ఉన్నాక వీరచక్ర రాజా లగ్నం పేరుతో అత్తగారి పట్నం పోతావా? లగ్నం పేరుతో అత్తగారి పట్నం పోతావా? నువ్వు తప్ప మాకు బరువు ఎవరున్నారమ్మా? వీరచక్ర మహారాజు గమనించి బిడ్డ మీద ఒరిగి, అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ రూపవా నా బిడ్డ, మా ఒక్క బిడ్డ కానీ నా బిడ్డ, ఒళ్ళ పట్టుకొని బిడ్డ చదువుకున్నా, ఒక్క బిడ్డ అని ఒళ్ళ పెట్టుకొని చదువుకున్న బిడ్డ, నీకు లగ్నం చేసిన అత్తగారి పట్నం వెళ్ళిపోతున్నావు బిడ్డ. ఈ ఇంటి లోపల నేను బిడ్డ, ఈ ఇంటి లోపల బిడ్డ తిన్నావని అడిగేవాళ్ళు లేరు, పండుకున్నావని అడిగేవాళ్ళు ఎవరు లేరు బిడ్డ. ఈ అత్తగారి పట్నం ఊరా నా బిడ్డ, అత్తగారి పట్నం కూడా అమ్మ ఎట్లా ఉన్నానంటే తిన్న తిన్నట్టు ఉండాలి, తినకున్న తిన్నట్టు ఉండాలి, నవ్విన నవ్వినట్టు ఉండాలి, నవ్వకున్న నవ్వినట్టు ఉండాలి బిడ్డ. ముఖం మారిన పిల్ల మోనికి కదా బ్యాగ్ చేస్తా అన్నారమ్మా. ఏ అత్తమామలుంటే బిడ్డ నా బిడ్డ అరుమూఖం పెట్టరాదే రూపమ్మా. అత్తమామలుంటే అరుమూఖం పెట్టద్దు, బా మరులుంటే బాధపడద్దు బిడ్డ, ఎనిమిది పొరులు రేవోకమ్మా. అయ్యో సీరలు బిడ్డ నా బిడ్డ, తల్లిగారి ఇల్లు బిడ్డ రూపమ్మా. చీరలు సారళ్ళు తల్లిగారి ఇల్లు అన్నారు, శృంగారం ఉండేది అత్తగారి ఇల్లు అన్నారమ్మా. ఆటలు పాటలు అవ్వగారి నార్చిగడ్డలు అత్తగారి ఇల్లు అన్నారమ్మా. అయ్యో బుద్ధులుగా నారి అబ్బేవో దేవుడా,
ఎంత కష్టం వచ్చిన అత్తగారింటికన్నా పడి సావాలి కానీ
ఏ బుద్ధులుగా నారి అబ్బేవో దేవుడా బిడ్డ. మరి కోడలమ్మాయి అత్తగారి పంట మేనంగా ఏ కష్టం వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా అని అత్తగారి కొంపని పడేవార బిడ్డ. ఏ మా ఇంటికి నువ్వు రాగే నా బిడ్డ, ఏ నీ ఇంటికి మేము రామే రూపవా.
బిడ్డ
నానా
నాలుగు ధరను మా ఇంటి రాకు, నీ ఇంటికి మేము రావని ఆ బిడ్డను తీసుకొని వీరచక్ర మహారాజు
రాజు ముందుకు మూడు అడుగులేసే ఓ దేవుడా,
దేవుడా
అప్పుడైనా కన్న బిడ్డ రూపవాది
అప్పుడైనా కన్న బిడ్డ రూపవతి
ఏమిటయ్యో నానా ఓ నాయనా,
ఏమిటయ్యో నానా ఓ నాయనా,
ఎంత మాట వలికినావే ఓ నాయనా,
ఎంత మాట పలికినావే ఓ నాయనా.
నన్ను ముద్దుగా తయారు చేపించి నన్ను తీసుకొని పోయేటప్పుడు ఒక్క మాట అన్నవురా అయ్యా. ఓ నాయనా
అయ్యో రామ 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 రామ
నాయన నరగన్న తండ్రి ఓ నాయను,
నాయనా ఓ నాయనా,
నువ్వు అత్తగారింటికి పోతున్నావు బిడ్డ, ఎంత కష్టం వచ్చినా అత్తగారి కొంపల్ని పడిసావాలి నా ఇంటికి రాకంటివి రాయ్యా. నువ్వు గొప్ప మాట అంటే ఓ నాయనో,
నువ్వు కావాలంటే ఓ నాయనా,
నా గుడ్డలు ఊరిపాయ ఓ నాయనా,
గుండెలు బాయే ఓ నాయనా,
ఇక నా పేగులు వసిపాయ ఓ నాయనో,
ఓ నా బేగులైతే బాయే ఓ నాయనా,
ఇక ఏ కన్న తండ్రిరా ఓ నాయనో,
ఏ కన్న ఓ నాయనా,
ఇక ఏ కన్న బిడ్డనైనా ఓ నాయనా,
ఏ కన్న బిడ్డనైనా ఓ నాయనా,
ఇక ఈ మాట ఓడే ఓ నాయనా,
ఏ మాటలనా ఓరే ఓ నాయనా.
నాయనా ఏ కన్న తండ్రి కన్న బిడ్డకు పెళ్లి చేసిన తర్వాత అత్తగారింటికి రాకపోయేటప్పుడు బిడ్డ నువ్వు అత్తగారింటికి పోతున్నావు అని నువ్వు అక్కడనే పరిసావాలి కానీ మళ్ళీ తిరిగి నా ఇంటికి రాకూడదు ఏని తండ్రి ఎనడే నాయనా. మాట నేను నీకెంత వచ్చిన నానా ఓ నాయనా వీర చక్రమహారాజా, నువ్వేమో తప్పు చేసబడికే, నేనేమో నేరం చేసబడికే, బడికి పోయిన కాడ బదనాము తెచ్చిన నా నీళ్లకు పోయిన కాడ నీకు నిందలు తెచ్చబడికే, నేను సోడు అమ్ముకునేబడికే, నేను తవడు అమ్ముకునేబడికే నీకు రంది కలిగిందా, నీకు బాధ కలిగిందా?
బిడ్డ
ఈ బిడ్డ మీద మన్ను అయ్యా, ఆడదాని తోటి నాకు ఏమి ఆరాటము, ఆడదానికి బట్ట లేకుండా బాధే, బొట్టు లేకుండా బాధే అని నీ భుజం మీద కావడు తీసినవా నాయనా, నీ నెత్తిలో ఉన్న కుంపడు తెచ్చుకున్నారా అయ్యా. ఇది అత్తగారింటికి ఎప్పుడు పోవాలని చూసినవా ఇన్ని రోజుల బట్టి నువ్వు గా మాట అన్నవురా. ఏ కన్న తండ్రికి దుఃఖమాగాల నాయనా. కన్న బిడ్డ పెళ్లి చేసుకొని కడప గడికి ముగ్గు పెట్టి కడప లోపలి పాదము తీసి కడప ఉదర పెట్టి ముందుకు మూడడుగులు ఎంతంటే ఎంత కటిక గుణం వల్ల తండ్రికైతే దుఃఖమాగాలరా, ఎంత కటిక గుణం వల్ల అన్నదమ్ములకైతే దుఃఖం రాదురా నాయనా. అవదచ్చిపోయిన నాడేడవరోడు, అయ్యదచ్చిపోయిన నాడేడవరోడు, గుల్లెడు గుల్లగన్న బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి సాగదోడుతంటే ఇన్ని రోజుల బట్టి రెక్కల్ల మెదిరిన బిడ్డ, బొక్కల్ల మెదిరిన బిడ్డ అత్తగారింటికి పోతంటే కన్న తండ్రి అనేటోడు గిద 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 గిదరికసి గిడ్డ బిడ్డ కాళ్ళ మీద పడి, ఓ ఇద్దరు అత్తగారింటికి పోతున్నావు కాని బిడ్డ, కష్టమల్లా చూడరాను బిడ్డ, కష్టమల్లా చూడరాను బిడ్డ, బిడ్డ సుఖమల్లా చూడరాను బిడ్డ. ఓ బిడ్డ నీ కష్టం చూడరాను బిడ్డ, నీ సుఖం చూడరాను బిడ్డ, నిన్ను కొట్టే దెబ్బలు చూడరాను బిడ్డ, నిన్ను మాటలు చూడరాను. ఇన్ని రోజులు బట్టి మాకు ఒకగారు ఒక్క బిడ్డని ఊళ్ళ పెట్టుకొని సాదుకున్నాము బిడ్డ. ఎదిగిన బిడ్డవు నువ్వు ఉన్నవని నిన్ను ఒక్కనాడు కొట్టలేదు బిడ్డ, నిన్ను ఒక్కనాడు తిట్టలేదు బిడ్డ. కడుపారగన్న తండ్రిని నిన్నొక్క దెబ్బ కొడితే నిన్నొక్క మాట అంటే ఏ ఆడి వీళ్ళకైనా ఏమనిపిస్తుంది? కట్టుకున్నోడు కొట్టి కొరతాన పెట్టిన కోసి పోగులేసిన ఆడదానికి బాధని పియ్యదవరాల. అదే కడుపుతోటి కన్న తండ్రి కన్న బిడ్డను ఏదన్నా ఒక్కసారి మాట నేదుంటే ఏ పాయిల్ నల్ల పడి సావాలని పిత్తది ఆడవిళ్ళకు, ఏ చెర్ల నన్న పడి సావాలని పిత్తది, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని సావాలని పిత్తది. అని పుట్టువాడికి గట్ట సాదుకున్న బిడ్డ ప్రాణం పోతే సాదుకున్న చేతులు రికామైతాయని బిడ్డ. ఇన్ని రోజుల బట్టి నేను కొట్టకుండా తిట్టకుండా సాదుకున్నావా అని గాలులు చేతులు పెట్టి అత్తగారింటికి సాగదు. అదే కన్న తండ్రిని చూసిన గాని అత్తగారింటికి పోతున్నావు బిడ్డ, మళ్ళా తిరిగి రాకన్న తండ్రిని చూడబోతిని అయ్యా.
అయ్యో ఒక మాట నేను అంటే బిడ్డ వంట ఒర్రుతున్నవా ఓ బిడ్డ రూపవతి దేవి, డెబ్బై ఏళ్ళకు ఎత్తున్న ఎనభై ఏళ్ళ వస్తున్న బిడ్డ, ఢిల్లీ కట్టిన పురిపట్నం అంటే ఏడు వందల ఇరవై ఆవిడ బిడ్డ మీ అత్తగారి పట్నం అంటే నాకు సాధన అవుతుందా బిడ్డ?
నాయనో ఒరి నాయన వీర చక్ర మహారాజా, ఏడు వందల ఎనభై ఆమడ దూరం మీద ఉన్నది బిడ్డ, నీ దగ్గరికి అచ్చుటానికి నాకు సాధనైతుందని నాయన. రేపు రేపటి కళ్ళ ఏడాదికి పన్నెండు పండుగలు అన్నారు బాబు. ఇంకా పండుగ పాప వచ్చిన నాడు నా బిడ్డను నీకు తీసుకొచ్చుకుంటే పెట్టెళ్ళ సొమ్ములే అడుగుతుందో, పదివేల పట్టు చీరలే అడుగుతుందో, ఐదు వేల అద్దాల రైకలే అడుగుతుందో, ఎక్కడ తెచ్చి పెడుతురు నీ మనసుకు బాధ అనిపించి నువ్వు ఈ మాటలు అంటున్నావా నాయన? నీ పెట్టెడు సొమ్ములు నాకు వద్దు నాయన, నీ పట్టు చీరలు నాకు అద్దురా, నీ అద్దాల రైకలు నాకు అద్దు బాపు. ఈ ఆడవిల్ల కోరుకున్న ఏమో కోరుకుంటది, అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టి పోయకున్న పేరున్నదాలు తల్లిగారిల్లు కలిగి ఉన్నదాలు వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తున్నదాలని కోరుకుంటది రావిటో. ఏ బిడ్డైనా ఏమనుకుంటది? తల్లిగారింటి కాడి తవుడు కుడువుల మీద మనసు కొట్టుకుంటది ఆడపిల్లలకు. అందుకొరకే అన్నను నైనా, మరి అత్తగారింటి కాడ వట్టిగా ఉపాసం ఉన్న ఏమనిపించదు ఆడపిల్లకు, కానీ పుట్టినింటి పుంటి కూర మీద పుంటి పుడుతుందే నాయనా. ఇంకా పండుగ పబ్బ మత్తలను తీసుకచ్చుకొని మీరు సీరలు సారలు పెట్టకుంటే గట్ల మూడు బజార్ల కాడి పోయి నా నాయన నాకు సీర పెట్టలేదు, నా నాయన నాకు రైక పెట్టలేదు, నిన్ను బదనాము అయ్యబోన నాయన మీద మన్నన ఓను, నాయన అవ్వ మీద మన్నన ఓను. మీరు అన్నట్టు ఒకగాను ఒక్క బిడ్డను మీరు నలుగురు కొడుకులు లేరు, మీరు కన్న నలుగురు బిడ్డలు లేరే బాబో.
బిడ్డ రూపవ్వా ఏడవకమ్మా, నాలుగు సార్లు మన ఇంటికి వస్తే ఐదు మామల వీధి పోతున్నావు, ఆరు రతల వీధి పోతున్నావు. ఏ మామ ఏ మాట అనను, ఏ అత్త ఏ మాట అనను. అందుకొరకు రాకన్న బిడ్డని ఆ కలకల కలకల కన్నీళ్ళు ఆ బిడ్డని తీసుకొని ధర్మరాజు ఏడుగా అద్దందేనా.
బిడ్డను తీసుకొచ్చి ఓ దేవుడు, బిడ్డను తీసుకొచ్చి ఓ దేవుడా, ఏ ధర్మరాజు కాళ్ళ మీద అవరారా. మరి కన్న తల్లి కమలాకి దేవి రాజు మాత్రం అనగనేవి మరి ఆ బిడ్డ తీసుకొచ్చి ధర్మరాజు కాళ్ళ మీద వేసిందిలేవా. ఏ ఓ బాబా ధర్మరాజా ధర్మరాజు,
ధర్మరాజా ధర్మరాజా
ఏ మా బిడ్డ భైరవయ్యా ఓ బావా
అయ్యా ఓ
బావా, ఇవాళ నుంచి మా బిడ్డ కాదు మీ బిడ్డ అనుకోండి, మా బిడ్డ భైరవయ్య మా బిడ్డ కొట్టబోకులు పోబోకులు అయ్యా. అదో బిడ్డ తీసుకొచ్చి ఐదు మాల కాళ్ళ మీద జనా.
ఏడువాకు వీర చక్ర మహారాజా ఎదవాడవాకు నువ్వు నాయన కడుపు తోడి అన్నవు నీ బిడ్డను కనుకనేమి మరి పద్దెనిమిది సంవత్సరాల వయసు ఆడదాన్ని చేసిన నీ బిడ్డను తీసుకెళ్ళ మా చేతులు పెడుతున్నావు. అయ్యా ఉన్నన్ని రోజులు కనుకనేమి ఇప్పుడు నీ బిడ్డ కాదయ్యా, ఉన్నన్ని రోజులు బతికి ఉన్నన్ని రోజులు నీ బిడ్డ రూపవతి మా బిడ్డ అన్నడే అమ్మా. కాళ్ళ మీద పడ్డ రూపవతిని రెండు రెట్టలు పట్టి లేవనెత్తిన ధర్మరాజు. సమయం ఆసన్నమవుతున్నది. అయ్యా మేము వెళ్ళిపోతాము వెళ్ళిపోతాం పోయేస్తామని చెప్పి ధర్మరాజు మాత్రం అత్యంత మరి అటువంటి చుట్టాల బంధువులు తీసుకొని ఈ ఏకుదమ్ము దూరాన యముల వాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న. అర్రే ఎక్కుదమ్ము దూరాన యముల వాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న. బల బల సిగరెట్ల రాజన్న, రాజన్న. అరే అల్లి చెల్లకెళ్ళి నేను వంగనో రాజన్న. అరే అక్క నీవే బేరమంటివా రాజన్న. దానాలు అంటివా రాజన్న. గుళ్ళ పూజాలు అంటివా రాజన్న. తంబాన కోడ మొక్కులు అంటివా రాజన్న. లింగ లింగాన రూపాయి అంటివా రాజన్న.
అయ్యా ఆ తొవ్వల ముళ్ళు ఉన్నదా అని చెప్పవే రాజన్న, దారిల ముళ్ళు ఉన్నదా అని చెప్పవే రాజన్న.
చెప్పవే రాజన్న, చెప్పవే రాజన్న.
బలగాన్ని తీసుకొని కనుకనే ధర్మరాజు మాత్రం అనగా ఇల్లు హస్తినాపురి పట్నం చేరవచ్చిండు. ఇల్లు హస్తినాపురి పట్నం కాదు దేవి దేవుడా, పులమారు మీద గచ్చనమ్మా. పులమారు మీద గచ్చిన ధర్మరాజు ఒక్క మాట అన్నాడు. భార్య భర్తలు బ్రహ్మములు వేసుకుని మాత్రం అనగా ఏకాంతం ఒక రూము మరి అటువంటి మాల మీద ఉండాలన్నాడు బ్రాహ్మణయ్య. పులమారు మీద ఉన్నది అది లక్క గోరల మారు.